గుడ్ మార్నింగ్ అందరికీ. నా స్మాల్ రిక్వెస్ట్ అండి, నా వీడియో చేస్తున్న అందరికీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి చేరేలా చూడండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కొత్త information. TS inter board Telangana inter ప్రవేశాలపై board కీలక ప్రకటన. ఎందుకంటే కొన్ని కాలేజీలో గుర్తింపు ఉండదు కదా, లేనటువంటి కాలేజీలో చేరేది ఏమిటంటే స్టూడెంట్స్కి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో అటువంటి జరగకుండా ఉండడానికి ముందే ఏ కాలేజీలకు పర్మిషన్స్ ఉన్నాయో మనకు లిస్ట్ పెట్టడం జరిగింది. అవేంటో డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. intermediate ప్రవేశాలపై తెలంగాణ ఇంటర్ బోర్డు కీలక ప్రకటన చేసింది. బోర్డు గుర్తింపు ఉన్న కాలేజీలోనే అడ్మిషన్ తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈ మేరకు వెబ్సైట్లో కాలేజీల వివరాలను పేర్కొంది. వెబ్సైట్లో మన కాలేజీల వివరాలు పెట్టిందంట. మా వెబ్సైట్కి వెళ్ళి ఏ కాలేజ్కి అంటే బోర్డ్ ఆఫ్ intermediate తోటి మనకు పర్మిషన్స్ ఉన్నాయో తెలిసిపోతుంది అన్నట్టు. సో అలాంటి కాలేజీ చేరితే మనకు ఫ్యూచర్లో కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే పర్మిషన్ లేని కాలేజీలో జాయిన్ అనుకో మన లైఫ్ స్పాయిల్ అవుతుంది. TS inter admission 2024-25 inter ప్రవేశాలపై తెలంగాణ intermediate board మరొకసారి కీలక అలర్ట్ ఇచ్చింది. కేవలం ఇంటర్ బోర్డు అనుమతి పొందిన కాలేజీలోనే ప్రవేశాలను పొందాలని స్పష్టం చేసింది. ఈ విషయంలో విద్యార్థులు, తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. సో ఎందుకంటే ముందే మనం చెక్ చేసుకొని జాయిన్ అయితే మనకు తర్వాత ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నట్టు. అనుమతి లేకుండా మన కాలేజీలో జాయిన్ అయిన మనకు అనుమతి లేని కాలేజీలో చేరితే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ ఫీ చెల్లించే పరిస్థితి ఉండదని హెచ్చరించింది. కేవలం అనుమతి ఉన్న కాలేజీలో ప్రవేశాలను పొందాలని పేర్కొంది. సో మనకు ఎలాంటి కాలేజీలకు అనుమతులు ఉన్నాయనేది తెలుసుకోవడానికి ఏంటంటే మనకు ఒక వెబ్సైట్ని కూడా ఇచ్చారు చూడొచ్చు. https://tgbieCGG.gov.in. ఈ వెబ్సైట్లోకి వెళ్తే మన కాలేజీలో లిస్ట్ మొత్తం వస్తుంది అన్నట్టు. అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన కాలేజీలు అక్కడ ఉంటాయి. సో మనం చేరే కాలేజ్ కూడా అక్కడ చెక్ చేసుకోవచ్చు ఉందా లేదనేది. ఇప్పుడు ఏంటంటే మనకు దాని గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి ఇచ్చడం జరిగిందంటే, కొద్ది రోజుల కిందటే Telangana inter board academic calendar TS inter academic calendar 2025 ప్రకటించింది. జూన్ 1 కాలేజీలు కూడా పునః ప్రారంభమయ్యాయి. ఇంటర్ కాలేజీలకు అక్టోబర్ 6 నుంచి 13 వరకు దసరా సెలవులు ప్రకటించింది. దసరా సెలవుల అనంతరం అక్టోబర్ 14, 2024న కాలేజీలు పునః ప్రారంభం అవుతాయని intermediate బోర్డు ఒక ప్రకటనలో తెలిపింది. ఇక డీటెయిల్స్ ఇచ్చారన్నట్టు, ఎప్పుడు సెలవులు ఉంటాయి, ఎప్పుడు ఎగ్జామ్స్ అనేది. మనకేంటంటే మళ్ళీ intermediate ద్వితీయ తృతీయ సంవత్సరం నవంబర్ 18 నుంచి 23 వరకు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్, ఎగ్జామ్స్ కూడా ఇచ్చారు అన్నట్టు. ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి, సంక్రాంతి సెలవులు ఎప్పుడు, మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయని డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. వచ్చే ఏడాది ఇంటర్ పరీక్షలు క్యాలెండర్ కూడా ఇచ్చారు అనమాట. ఇంటర్ పరీక్షలు ఎప్పుడు ఉంటాయని, ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలు ఫిబ్రవరి మొదటి వారంలో ఉంటాయట. ఇంటర్ వార్షిక పరీక్షలు ఏమో మార్చి మొదటి వారం, 2024-25 academic calendar చివరి పని దినాలు మార్చి 29 వరకు మనకు అయిపోతాయి. 2025లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ది అయిపోతాయి అన్నట్టు. వేసవి సెలవులు ఎప్పుడంటే మార్చి 30 నుంచి మనకు 2025 జూన్ నుంచి 2025 వరకు, మార్చి నుంచి జూన్ 1 వరకు అనమాట. మళ్ళీ తర్వాత ఒకవేళ సప్లీ ఉంటుంది కదా, అడ్వాన్స్ సప్లిమెంటరీ మేలో ఉంటాయట చివరి వారంలో. సో 25-25 సంవత్సరం ఇంటర్ కాలేజీ రీఓపెన్ ఎప్పుడంటే జూన్ 2. సో ఈ విద్యా సంవత్సరంలో కనీసం 220 రోజుల పాటు కాలేజీలు వచ్చే వర్కింగ్ డేస్ ఏంటనేది కూడా మనకు డీటెయిల్స్ ఇచ్చారనమాట. సో 70 రోజులు సెలవులు వస్తాయట. ఏడాది మార్చి 31 నుంచి 31 మే 31 వరకు సమ్మర్ హాలిడేస్ అనమాట. సో ఇదనమాట టోటల్ డీటెయిల్స్. ఏంటంటే మనం బిఫోర్ ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నామో ముందే ఆ కాలేజ్కి మనకి ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ తోటి పర్మిషన్ ఉన్నాయో చూసుకొని జాయిన్ కావడం బెస్ట్ అనమాట. సో ఎవరైతే intermediate first year second year join అవుతున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. So ఒకసారి చెక్ చేసుకోండి, జాయిన్ అయ్యే ముందే చెక్ చేసుకొని జాయిన్ అవ్వడం బెస్ట్ అనమాట. సో అలాగే నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని ఇంకేమైనా కొత్త కొత్త విషయాల గురించి మీకు ఎలాంటి విషయాలు కావాలో కామెంట్ చేస్తే దాని మీద వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Thank you. Good afternoon. ఈరోజు నేను ఒక మంచి యాప్ గురించి పోతున్నాను. ఏం లేదు, ఈ యాప్లో మనం ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ కానీ ఏమి ఉండదు. జస్ట్ మనం క్లిక్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనం అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అక్కడిక్కడ షాపింగ్ చేస్తాం కదా, అదే షాపింగ్ కూడా చేసినాం మనకు డిస్కౌంట్తో పాటుగా ఎక్స్ట్రా కమిషన్ అంటే మనీ కూడా వస్తుందండి. దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ప్రొసీడ్ అయ్యి మీరు షాపింగ్ చేసుకోండి, డిస్కౌంట్ గెలుచుకోండి. అదేవిధంగా మనీ కూడా ఎక్స్ట్రా వస్తుంది క్యాష్ మీకు. Thank you, bye.